హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బీట్రూట్ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. మన ఛానల్లో ఆల్రెడీ బీట్రూట్ ఫ్రై విత్ ఒక స్పెషల్ మసాలా ప్రిపరేషన్తోని ఒక రెసిపీ ఉంది అండ్ బీట్రూట్ పెసరపప్పు ఫ్రై ఉంది. ఇది మరొక స్టైల్ అన్నమాట. ఇలా ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్క టేస్ట్ వస్తుందండి. మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. తినని వాళ్ళు కూడా తింటారు బీట్రూట్. ఈ విధంగా కర్రీస్ ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. బీట్రూట్ ఫ్రై నార్మల్గా బీట్రూట్ ఫ్రై అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఇలా మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. బీట్రూట్ ముక్కలు చక్కగా వాష్ చేసుకొని కడిగి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ముక్కలుగా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఫస్టే బీట్రూట్ ముక్కలు వేసుకోవాలండి. బీట్రూట్ ముక్కలు వేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ బీట్రూట్ కర్రీలోకి అసలు ఆయిల్ ఎక్కువ పట్టదు, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది మనం ఎంత ఫ్రై చేసినా కూడా. ఫస్ట్ బీట్రూట్ ముక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కాసేపు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అవి ఒక 50% ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు ముందుగా వేయడం వల్ల చక్కగా ఫ్రై అయిపోయి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేగిపోతుంది. ఆ బీట్రూట్ ముక్కలు మరో 50% వేగేంత వరకు బాగా ఫ్రై అవుతుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి అన్నీ కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు ఫస్టే వేయకూడదండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, తర్వాత అదే రుచికి కొద్దిగా కారం వేసుకోవాలండి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. కారం కారంగా ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది, టేస్ట్ రాదు కర్రీకి. పచ్చిమిర్చి తగినంత వేసేసుకొని కారం కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కారం చక్కగా ఫ్రై అవ్వడానికి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోవాలి, పొట్టుతో సహా దంచి వేసుకొని ఇలా కాసేపు ఫ్రై చేయాలి. వెల్లుల్లి వేసిన తర్వాత కొద్దిసేపు మాత్రమే ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది బీట్రూట్ ఫ్రై. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. చపాతీ మీదకి మాత్రం చాలా ఇంకా టేస్టీగా ఉంటుంది. చపాతీ కాంబినేషన్లోకి చాలా బాగుంటుందని చెప్పొచ్చు. Thank you.